అప్పుడు సాకలోళ్ళ ఇండ్లల్లో గాడిదలుండేవి. మూటకింత అని బాడిగ తీసుకునేవాళ్ళు. మేము మంగళోళ్ళం, ఒక్కొక్కరు పదేసి ఊళ్ళు కూడా పనిచేసుకుంటాం. కంసలోళ్ళు కుమ్మరోళ్ళు మా మాదిరిగానే చేస్తారు. ఇంకా తొండాలు కుట్టే మాదిగోళ్ళు అందరి పని సులువే. ఒక్కొక్కరు పదేసి ఊళ్ళు కూడా పనిచేసుకుంటారు. అయితే సాకలోళ్ళు అన్నూళ్ళు పనిచేసేదానికి కుదరదు. ఎందుకంటే గుడ్డలు ఉతికేది కదా, చాలా కష్టం. మేము పని పాటోళ్ళమందరం అప్పుడప్పుడు కలుసుకొని మాట్లాడుకునే వాళ్ళం. దీంట్లో రైతుల గురించే ఎక్కువ ఉండేది. ఎవరెవరు మేరగింజలు పెండింగ్లో పెట్టకుండా ఇస్తారు, ఎవరు ఇయ్యరు, యాయమ్మ సంగటి కవనం బాగా వేస్తుంది, ఎవరెవరు కూడు కూరలు బాగా చేసి తింటారు, యాయమ్మ ఇంటిని శుభ్రంగా పెట్టుకొనుంటుంది, యాయమ్మ మొగుడికి తెలియకుండా శిలవానం చేసి పెడుతుంది. దీంట్లో అత్తా కోడళ్ళ వ్యవహారాలు కూడా ఉండేవి. అప్పుడు మేము ఒక మాల మాదిగలకు తప్పిస్తే అందరికీ గొరిగేవాళ్ళం. కానీ వాళ్లకు గొరిగితే రైతులు ఒప్పుకోరు. వాళ్లకు గొరిగేటట్టయితే మాకు గొరగొద్దని పిట్టింగు పెట్టేవాళ్ళు. మిగిలిన మా పని బాటోళ్ళం ఒకరి దగ్గర ఒకరు మేరసారలు తీసుకునేది చాలా అరుదు. సాకలోళ్ళు మాకు గుడ్డలు తికిస్తే మేము వాళ్లకు గొరుకుతాము, దానికి దానికి సెల్లు. అట్టనే కంసలోళ్లకు మేము గొరుకుతాము, వాళ్ళు మా పనేదన్నా ఉంటే చేసి పెడతారు. కుమ్మరోళ్లకు గొరుగుతాము, వాళ్ళొచ్చినప్పుడు దుడ్లడగకుండా సట్లు కుండలు ఇచ్చిపోతారు. ఇట్టా మేమందరం ఐకమత్యంతో ఉంటాం. ఈ ఐకమత్యం అన్ని చోట్ల ఉంటుందంటే ఉండదు. రైతులతో మాకు వ్యవహారాలు వచ్చినప్పుడు ఎవరు దారి వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళతో వ్యవహారం అంత మంచిది కాదని జారుకుంటా ఉంటారు. ముందంతా ఒక ఊరుండాదంటే సాకల మంగళ ఉండాల్సిందే. సచ్చినా బతికినా వాళ్ళతో పనుంటుందని. పలానోడు మా సాకలోడు, పలానోడు మా మంగళోడని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఊళ్ళలో సాకల మంగళ లేకుండా ఇల్లేదైనా ఉందంటే ఆ ఇంటిని ఎలేసినట్టే గుర్తు. అందుకే వాళ్ళు మమ్మల్ని కన్న బిడ్డల కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు.
అయితే ఆ కాలం మారింది, ఆ సత్యకాలం పోయింది. దాంతో మా కడగండ్లు మొదలైనాయి. ఆర్నెల్లు వాళ్ళ ఎంగిలి గెడ్డాలు పట్టుకొని గొరిగితే మేర్లిచ్చేటప్పుడు మాకేదో ఉక్కలంగా ఇచ్చినట్టు బాధపడతారు. అటగాదంటే ఈ పల్తెంలో కాదు రేపల్తెంలో ఇస్తానంటారు. సంగటి కవనం కాడగూడా అంతే. సాకల మంగళోళ్ళకైతే చిన్న ముద్ద చేసి పెట్టేవాళ్ళు ఉండారు. మాకైతే పర్వాలేదు, ఒంటికి చెమట పట్టదు, నీడన కూసోబెట్టి గొరికేస్తాం. పాపం సాకులోళ్ళు ఉతికేటప్పుడు ఒళ్ళు ఊనం చేసుకుంటారు. వాళ్ళ కష్టమెంతో చూడాలంటే సాకిరేవు బండకాడ ఒంగిలేస్తే తెలుస్తుంది. వాళ్ళను కూడా రైతులు ఇట్టనే ఉడకాడిపిస్తా ఉంటారు. ఏమైనా అప్పటి దినాలకు ఇప్పటి దినాలకు సానా ఎత్తేసముంది. అది నక్కకు నాగలోకానికి ఉండినంత. అప్పుడు మాకు పనిచేయాలనే కుసాలుండేది, ఇప్పుడు లేదు. అప్పటి సత్యకాలం మళ్ళీ రావాలంటాను. లేదంటే మా కుల వృత్తులకు అంత్యకాలమేనని చెప్పక తప్పదు. కూలీనాలే మాకింక గతి.